స్థానిక సంస్థల ఎన్నికల వేడి రాజుకుంది. ఈ నేపథ్యంలో పోలీసులు పకడ్బందీగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా మరి ఎక్కడికక్కడ కూడా వెహికల్స్ తనిఖీ చేయడము, కార్లు, మా టూ వీలర్స్ కూడా తనిఖీ చేయడం అనేది జరుగుతుంది. ఈ నేపథ్యంలో భాగంగా యాదగిరిగుట్ట పట్టణ పరిధిలో ఉన్నటువంటి మల్లాపురం తుర్కపల్లి మార్గంలో ఈ రోజున మరి వాహనాల తనిఖీని చేపట్టారు యాదగిరిగుట్ట టౌన్ సిఐ భాస్కర్ గారి ఆధ్వర్యంలో. వారిని అడిగి పలు విషయాలు తీసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ రోజున ఎట్లా వెహికల్ చెకింగ్ అనేది ఎట్లా జరుగుతుంది?
నమస్కారం అండి. మనకు మొదటి విడతలో భాగంగా డిసెంబర్ పదకొండు రోజు మనకు ఎలక్షన్స్ ఉంటున్నాయి. దాంట్లో భాగంగా మనము ఇక్కడ మల్లాపూర్ గ్రామ శివారులో తనిఖీలు చేపట్టడం జరిగింది. ప్రతిరోజు ఈ చెకింగ్ అనేది జరుగుతుంది. మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఏ వెహికల్లో కూడా అంటే యాభై వేలకు మించి డబ్బులు తీసుకొస్తే దానికి వాళ్ళు ఎందుకోసం తీసుకెళ్తున్నాం, దానికి సరైన ఆధారాలు ఉంటే మనం వెరిఫై చేసి వదిలేస్తాం. లేని యెడల అట్టి డబ్బు సీజ్ చేయబడుతుంది. సో ప్రతి వాహనం కూడా క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ చెకింగ్ నడుస్తుందండి.
అంటే ఈ ఫోర్ వీలర్స్, టూ వీలర్స్ అయినా మీ ప్రతి వాహనం కూడా, అంటే లారీలు, మిగిలిన వాహనాలు కూడా ఉంటాయి, వాటిని కూడా చేసే అవకాశం ప్రతి వాహనం చెక్ చేస్తారు.
ప్రతి యా ప్రతి వాహనం చెక్ చేస్తాం, తరువుగా చెక్ చేస్తాం ప్రతి వాహనం.
అంటే ప్రధానంగా డబ్బుల విషయమైనా ఇంకేమన్నా తరలించే అవకాశం ఉంటే వాటిని వాటిని కూడా చూస్తారు.
యా దాంట్లో అంటే మనకి ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా అంటే దీనిలో మభ్యపెట్టడానికి కొంతమంది వస్తువులు ఇవ్వడం కానీ అట్లాంటి కూడా చేయడం జరుగుతుంది. అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మనం తనిఖీ తనిఖీలో భాగంగా చేయడం జరుగుతుంది.
ప్రధానంగా ఈ రహదారుల్లో వెహికల్స్ చెకింగ్తో పాటుగా మీరు గ్రామాల్లో ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? అంటే ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా తీసుకుంటున్నారు చర్యలు ఎట్లా ఉన్నాయి?
యా ప్రతి విలేజ్లో కూడా పోలీసు ప్రతిరోజు నిఘా ఉంటుంది, తిరుగుతున్నాము. ఎక్కడ ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా ఇమీడియట్గా వెళ్ళడం జరుగుతుంది. దానిలో భాగంగా ఫ్లయింగ్ స్క్వాడ్ కూడా జరు తిరగడం జరుగుతుంది. అట్లాంటి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు కూడా మాకు షేర్ చేయొచ్చు. ఎలక్షన్లో భాగంగా ఏమైనా అవాంఛనీయ సంఘటన జరిగితే మాత్రం కంపల్సరీ వాళ్ళపైన చర్యలు తీసుకుని పడతాయి.
ప్రధానంగా స్థానిక ఎన్నికల్లో అటు డబ్బు పంపిణీ కానీ ఇటు మద్యం పంపిణీ కానీ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇటువంటి వాటి విషయంలో వాటిని జరగకుండా మీరు ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
నిరంతరం నిఘా అనేది ఉంటుందండి. అట్లా ఏమైనా జరిగితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళపైన కేసులు చేయడం జరుగుతుంది, వాళ్ళపైన చట్టరీత్యా చర్య తీసుకుని ఉంటుంది.
ఇప్పటి వరకు నామినేషన్ల ప్రక్రియ ముగిసింది, ఎన్నికల ప్రచారం అనేది ప్రారంభమైంది. నామినేషన్ల ప్రక్రియ జరిగేంత వరకు, అంటే ఈ ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ ప్రారంభమైన నుంచి ఇప్పటి వరకు మీకు ఎక్కడైనా ఎలాంటి సంఘటనలు ఏమైనా జరిగాయా? ఎట్లా ఉంది పరిస్థితి? మీకు మూమెంట్ చూస్తే ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పటి వరకు మేము విలేజ్లలో తిరగడం తీయడం జరిగింది. దాంట్లో భాగంగా ఎక్సైజ్ కేసులు ఒక ఏడు కేసులు నమోదు చేయడం జరిగింది ఇప్పటి వరకు. వారిపైన చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. సో అటువంటి జరగకుండా చూసుకుంటాం మేము.
ఇంకా భవిష్యత్తులో అంటే మొత్తం పదకొండవ తేదీన పోలింగ్ అయిపోయే వరకు కూడా ఇంకా ఎలాంటి చర్యలు తీసుకుంటారు? ఏమైనా సిబ్బందిని పెంచే అవకాశం ఉందా
మనకు ఎలక్షన్ బిఫోర్ డే మాత్రం సిబ్బంది వస్తుంది. మన పోలీస్ స్టేషన్ కాకుండా బయట సిబ్బందితో కలిపి ఎలక్షన్ నిర్వహించడం జరుగుతుంది.
సార్? అంటే మీ పరిధిలో ఉన్నటువంటి గ్రామాల్లో కొన్ని క్రిటి క్రిటికల్ గ్రామాలు, కొన్ని సమస్యాత్మకమైన గ్రామాలను గుర్తించడం అనేది ఏమైనా జరిగిందా? ఎట్లా ఆ గ్రామాల్లో ప్రత్యేకమైన ఫోర్స్ను మీరు ఏ విధంగా తీసుకుంటున్నారు?
సమస్యాత్మక గ్రామాలంటే బిఫోర్ ప్రీవియస్గా ఏమన్నా సంఘటనలు జరిగిన విలేజ్లు ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా అక్కడ కొంచెం స్ట్రెంత్ అని పెంచడం జరుగుతుంది.
అంటే
చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకుంటాము.
గతంలో జరిగినటువంటి ప్రీవియస్ చరిత్రను బట్టి ఎవరినైనా బైండ్ ఓవర్ చేయడం జరిగిందా? అంటే ఇలాంటి ఇలాంటి సంఘటనలకు పాల్పడింది
యా ఇప్పటి వరకు మనము మన ఏరియాలో ఒక ఇరవై తొమ్మిది మంది రౌడీ షీటర్స్ ఉన్నారు. ఇరవై తొమ్మిది మందిని మనం బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అందులో ఒకరు ఇద్దరు మాత్రం జైల్లో ఉన్నారు. ఇరవై ఏడు మందిని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇంతకుముందు గతంలో ఒక నలుగురు ఎలక్షన్ అఫెన్స్లో ఉన్నారు, వాళ్ళని కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది, ఫర్దర్గా ఇష్యూ కాకుండా.
ప్రధానంగా మీరు ప్రజలకు కానీ మీరు ఏం సూచించదలుచుకున్నారు? ఇటు ఎన్నికల్లో నిలబడిన నాయకులకు కానీ ప్రజలకు కానీ మీరు ఏం సూచించదలుచుకున్నారు పోలీస్ శాఖ నుంచి?
పోలీస్ శాఖ నుంచి ప్రజలను కానీ నిలబడిన కంటెస్టెంట్ క్యాండిడేట్స్ కానీ మా తరపుకి రిక్వెస్ట్ ఏంటంటే ఎన్నికలు అనేది ప్రశాంతంగా జరగాల, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, ఫోర్స్ చేయకూడదు, ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరగాలని సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఇది మన యాదగిరిగుట్ట టౌన్ సిఐ భాస్కర్ గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చాలా పకడ్బందీగా చర్యలు చేపడుతున్నాం. ఇందుకోసం ఎప్పటికప్పుడు కూడా రహదారుల్లో తనిఖీలు చేస్తున్నాం, గ్రామాల్లో కూడా పటిష్టమైన నిఘా ఉంచామని చెప్తున్నారు. ఇందుకు ఆయా గ్రామాల ప్రజలు, ఎన్నికల్లో నిలబడినటువంటి నాయకులు కూడా సహకరించాలని వారు కోరుతున్నారు. Thank you thank you sir.
Thank you.
Like and subscribe. Like and subscribe.